Hi friends, కైసి you all? అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు తెలగణ resipe గర్జలు చేస్తున్నాను. దీన్ని గర్జలు అంటారు, కజ్జికాయలు అంటారు, హిందీలో భుజియా అంటారు. చూడండి, భుజియా బోల్తా హిందీ మే. देखो मैं बना रही है आज. ये मैदा आटे से बनाया मैं, మైదా పిండితో చేశాను. చూడండి, డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. నేను ఇందులో ఏం వేసాను అంటే గుడ్ అండ్ గుడ్ और బాదం కాజు పౌడర్ వేసాను. అంటే బెల్లం వేసాను, బెల్లము, కాజు పౌడరు, బాదం పౌడరు, కొబ్బరి పొడి వేసాను. మిక్స్ చేశాను. అన్ని చేసి నేను ఇలా మైదా పిండితో ఇలా చేసుకొని చపాతీలా చేసి అందులో ఇలా వేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకోవాలి, పెద్ద చేయొద్దు. ఇంకా ప్లాస్టిక్ది కజ్జికాయలు గర్జలు చేసేది దాంట్లో ఈ పెట్టి పౌడర్ వేసుకొని ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా చేశాను. ऐसे बनाया. देखो ఇలా డిజైన్ నాతా వేసా, డిజైన్ వచ్చేసింది ఇలా. ఇంకా నేను ఇలా అన్నీ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా నేను డీప్ ఫ్రై చేశాను. చూడండి, డీప్ ఫ్రైకి గోల్డెన్ కలర్ आने तक ఫ్రై करना है थोड़ा सा. देखो मैं निकाल रहा अभी తీస్తున్నాను. थोड़ा ही बनाया मैं बच्चे के लिए, పిల్లల కోసం చేశాను. చూడండి, देखना ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అడుగుతున్నారు దేదో దేదో అని బచ్చ. ఇంకా పిల్లలకి ఇచ్చేసాను, తింటున్నారు. బాగుందంటే, టేస్టీగా ఉందని బోల్, अच्छा है बोल रहे. ఓకేనా ఫ్రెండ్స్, मैं भी और थोड़ा बना रही है. ఓకేనా, bye. Share and like and subscribe friends. Bye bye friends.